జై సాయిరామ్. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సాయి స్వామిని. జ్యోతిష్య శాస్త్రం మీద అలాగే పామిస్ట్రీ మీద అనేక సంవత్సరాలుగా పరిశోధనలు చేస్తూ సో దానిలో అద్భుతమైనటువంటి ఫలితాలను సాధించినప్పటికీ కొన్ని సందర్భాల్లో వ్యతిరేకంగా ఫలితాలు వస్తున్నాయి. సో దాని గురించి ఇంకా విశ్లేషణ చేసుకుంటూ కూడా పరిశోధన చేస్తే అర్థమైంది ఏంటంటే, ఒక వ్యక్తి పైన జాతకము, గ్రహాలు ఏ విధంగా అయితే ప్రభావం చూపిస్తాయో అదే వ్యక్తి పైన ఆ వ్యక్తి ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి గృహం కూడా ఖచ్చితమైనటువంటి ఫలితాన్ని చూపిస్తూ ఉంటుంది. గృహం గనక వాస్తుకి ఉన్నట్లయితే మంచి ఫలితాలు, గృహము గనక వాస్తుకి విరుద్ధంగా ఉన్నట్లయితే వ్యతిరేక ఫలితాలు వస్తున్నాయి అని చెప్పేసి నేను అర్థం చేసుకొని అలాగే ఇప్పుడు వాస్తు మీద పరిశోధనలు చేస్తూ ఉన్నాను. అట్లాగే ప్రేక్షకులారా గమనించండి, ఇటువంటి స్థలాలు, ఇటువంటి ప్రాపర్టీ కనుక మనకు దొరికితే మనం అంతకన్నా అదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండరు. ఎందుకంటున్నానంటే పూర్వంలో రాజులు మాత్రమే నివాసం ఉండేవాళ్ళు ఇటువంటి స్థలాలలో. ఎందుకని అంటున్నానంటే చూడండి, ఇక్కడ ఇది స్థలము, తూర్పున ఒక రాజవీధి ఉంది, దక్షిణాన ఒక రోడ్డు ఉంది, అలాగే పడమర కూడా ఒక రోడ్డు ఉంది, ఉత్తరంలో కూడా ఒక రోడ్డు ఉంది. సో మనం ఉన్న స్థలానికి నాలుగు పక్కల గనక ఈ విధంగా రోడ్డు గనక ఉన్నట్లయితే, రాజవీధి అనుకోండి, రోడ్డు అనుకోండి, ఇంకేదైనా స్ట్రీట్ అనుకోండి ఉన్నట్లయితే అటువంటి దానిని కూర్మాకారము అంటారు. పూర్వంలో రాజులందరూ కూడా ఇటువంటి స్థలాలలో కోటలు కట్టుకొని, రాజమహల్స్ కట్టుకొని నివాసం ఉండేవాళ్ళు. సో అటువంటి స్థలాలలో ఉన్నటువంటి వ్యక్తులు దేశాన్ని, ఒక రాజ్యాన్ని పాలించేటటువంటి శక్తి ఆ స్థలము అనేది మనకి ఇస్తుంది అని చెప్పేసి మనకి మహర్షులు చెప్తూ ఉన్నారు. సో దీనిని కూర్మాకారము అంటారు. స్వామి, కూర్మాకారములో ఉన్న స్థలాన్ని కొనద్దు అన్నారు కదా, స్థలము మాత్రము చతుష్కోణంలోనే ఉంది చూడండి, స్థలం మాత్రము స్క్వేర్గానే ఉంది. కూర్మాకారం అంటే ఏంటంటే మన ప్రాపర్టీకి నాలుగు వైపులా రోడ్లు ఉంటే దానిని కూర్మాకారము అంటారు. అట్లాగే రాజులు ఏం చేసేవాళ్ళు అంటే కోటకి ముందర పక్క ఈ స్థలం ఈ రోడ్లో కందకాలు ఏర్పాటు చేసేవాళ్ళు. అట్లాగే తూర్పున కందకము, దక్షిణంలో కందకము, పడమరలో ఒక కందకము, ఉత్తరంలో ఒక కందకము, ఈ విధముగా కందకములు ఏర్పాటు చేసి బయట వ్యక్తులు, శత్రువులు ఎవరు కూడా లోపలికి రాకుండా ఒక పటిత్వమైనటువంటి ఒక గట్టి బందోబస్తు కూడా ఏర్పాటు చేసుకుని ఉండేవాళ్ళు. కాబట్టి ఇటువంటి కుర్మాకారములో ఉన్నటువంటి స్థలం గనక మీ కంటపడితే విడిచిపెట్టద్దు. గొప్ప గొప్ప విశ్వవిద్యాలయాలు, పెద్ద పెద్ద కంపెనీస్ ఇటువంటి స్థలాలలో కనుక నిర్మాణం చేస్తే వాళ్ళు చక్కగా డెవలప్మెంట్ అయ్యి మంచి అభివృద్ధిలోకి వస్తారు. దీనిని చతుష్కోణ కోట అంటారు అని చెప్పేసి మహర్షులు మనకి ఋషులు శాస్త్రాల్లో చెప్తూ ఉన్నారు. అట్లాగే ఇక్కడ చూడండి, దక్షిణంలో రోడ్డు ఉన్నది, తూర్పులో రోడ్డు ఉంది. సో ఇది కంప్లీట్గా రుణవర్గం. ఎందుకని దక్షిణంలో రోడ్డు ఉంటే రుణవర్గం, అలాగే తూర్పున రోడ్డు ఉంటే పురుషవర్గం. పర్వాలేదు, పురుషవర్గం ఉంది కానీ రుణవర్గంలో ఉండడం వల్ల వీళ్ళకి ఏంటంటే ఈ స్థలంలో నివాసం ఉండడం వల్ల వీళ్ళకి పుత్ర సంతానం కలిగింది కానీ ధనము అనేది ఉండదు. అందువల్ల ఆగ్నేయం బిట్లు కొనవద్దు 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 అని ఎందుకంటారంటే, ఆగ్నేయంలో కనుక ఈ విధంగా ఇది తూర్పున రోడ్డు దక్షిణాన రోడ్డు కనుక ఉంటే దీనిని ఆగ్నేయం బిట్టు అంటారు. ఇటువంటి స్థలాలు కొంటే ఏంటంటే వీళ్ళకి ఆర్థిక పరంగా చాలా కష్టాలు వస్తాయి అని చెప్పేసి మనకి పెద్దలు శాస్త్రంలో ఋషులు చెప్తూ ఉన్నారు. ఇటువంటి ప్రాపర్టీకి గనక ఉత్తరంలో గనక ఒక రాజమార్గము లేదు ఒక రోడ్డు గనక ఉన్నట్లయితే అప్పుడు ఈ రుణవర్గు కూడా ధనవర్గులోకి మారి ఈ ప్రాపర్టీ కూడా మనకి చక్కటి అష్టైశ్వర్యాలని సిరి సంపదలని కూడా తెచ్చిపెడుతుంది. కాబట్టి ప్రేక్షకులారా గమనించండి, మీరు ప్రాపర్టీ కొనేటప్పుడు ఈ విధంగా తూర్పు ఉత్తరాల్లో రోడ్డు ఉంటే చాలా మంచిది. ఈ విధంగా దక్షిణంలో రోడ్డు ఉండి ఉత్తరంలో రోడ్డు లేకపోతే మాత్రం కొద్దిగా ఇబ్బందులు పడతారు. అయితే వీటికి కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి. అన్ని పేరు గల వ్యక్తులకు అన్ని ఫేసింగ్ సింహద్వారాలు సరిపోవు కాబట్టి మన పేరుతో ఏ సింహద్వారం సరిపోతుందో చూసుకొని దానికి అనుగుణంగా కనుక స్థలం కనుక కొనుక్కున్నట్లయితే, దానికి అనుగుణంగా ప్రాపర్టీ కనుక కొన్నట్లయితే చక్కటి విశేషమైన ఫలితాలు మనము మన జీవితంలో ప్రశాంతమైన జీవితాన్ని అనుభవించవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.